కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏదైతే దయ్యబెట్టుతున్నారో ఈ విషయంపై మరొక మనము మాట్లాడే ముందు ఒకసారి ఎనలిస్ట్ అయినటువంటి ఉప్పాల లక్ష్మణ్ దగ్గర గారికి ఫస్ట్ వెళ్దాం. లక్ష్మణ్ గారు, ఈరోజు చెప్పండి, ప్రత్యేకంగా ఈ సమయంలో ఇలాంటి సవాళ్ళు ప్రతి సవాళ్లకు ఏదైతే తెరలేపారో ఈ విషయంపై మీరు ఎలా విశ్లేషిస్తారండి?
ఇప్పుడు నీటిపారుదల అంశం అయితే చాలా సుదీర్ఘంగా చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ మనం రెండు తెలుగు రాష్ట్రాల సంక్షేమం గురించి మాట్లాడుకోవాలనుకుంటే ఎవరిది తప్పు ఎవరిది రైట్ అంటే ఏం చెప్పలేము. రాజశేఖర రెడ్డి గారి సమయంలో పోతిరెడ్డి పాడు హెడ్ రెగ్యులేటర్ని దాన్ని వెడల్పు చేసిన మాట వాస్తవం. దానివల్ల ఎక్కువ కృష్ణా వాటరు రాయలసీమ ప్రాంతానికి వెళ్ళింది. అయితే మహబూబ్నగర్ ప్రాంతంలో ఉన్నటువంటి పాలమూరు రంగారెడ్డి ఇతరంగా చిన్న చిన్న ప్రాజెక్టుల నిర్మాణాలు అవి జాప్యం జరిగాయి. దాని వలన పైనుంచి వచ్చేటువంటి నీరు కిందికి వెళ్ళిపోతుంది, కింద వాళ్ళు ఉపయోగించుకున్నారు. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చినా కూడా ఇంకో ప్రాజెక్టు కట్టడానికి ప్రయత్నం చేస్తే అది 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 ఆగిపోయింది. ఇక్కడ ఎందుకు తెలంగాణ ప్రాంతంలోని కృష్ణా వాటర్ మీద పాలమూరు రంగారెడ్డి కానీ ఇతర ప్రాజెక్టులు కానీ గత ప్రభుత్వం పూర్తి చేయలేకపోయింది అంటే బీఆర్ బీఆర్ఎస్ పార్టీ కంటే ముందు ప్రభుత్వాలు పూర్తి చేయలేకపోయాయి, పెండింగ్ ఉంటూ వస్తాయి. ఓకే, వాళ్ళు పెండింగ్ బెటర్ అయిపోయింది. బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది, పది సంవత్సరాలు పరిపాలన చేశారు. మాటలు మాట్లాడుతూనే ఉన్నారు కానీ ఆ కృష్ణా వాటర్ మీద ఆ ప్రాజెక్టులు సత్వరం పూర్తి చేసే ప్రయత్నాలు చేయలేదు, జాప్యం జరుగుతూనే ఉంది. కారణం ఏం చెప్తారు? రాష్ట్రం విడిపోయింది, ఏదైతే ఆంధ్రప్రదేశ్కు హామీలు ఇచ్చారో అలాంటి హామీలు మాకు ఇవ్వాలి, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కేంద్రం టేకప్ చేయాలి, నిధులు ఇవ్వాలి అనేటువంటిది మాట్లాడుతూ వచ్చారు. కానీ దాని మీద పూర్తిగా శ్రద్ధ తీసుకోలేదు అనేది మనకి కారణం. ఎందుకంటే ఇప్పటికీ పూర్తి కాలేదు అది. మరి ఎవరిది ఎవరి తప్పనాలి ఇక్కడ? ఇప్పుడు ఇప్పుడు చర్చ నడుస్తున్నది, హరే కృష్ణ వాటర్ ఎక్కువ వాడేసుకుంటున్నారు ఆంధ్ర వాళ్ళు అని. మరి మీరు ఇక్కడ ప్రాజెక్ట్ కట్టుకుంటే ఆటోమేటిక్గా ఆ యొక్క ఫ్లో మీ మీకు ఇక్కడ ఆగిపోతుంది, కింద అనవసరంగా అంటే ఎక్కువ వాడు వాడుకునే అవకాశం వాళ్ళకి రాదు. మీరు వదిలితేనే కదా వాళ్ళకి వచ్చేది కింద ఉన్న దిగువ ప్రాంతానికి. అందువల్ల ఇక్కడ అనేక ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి కూడా ఎందుకు ఆలస్యం అవుతుంది? సాంకేతిక పరంగా కరెక్ట్ ఉన్నదా ఏమన్నా? ఇప్పుడు ముంపు ప్రాంతాల వ్యవహారాలు ఇవన్నీ కూడా ఉన్నవి, సమస్యలు ఉన్నవి. మరి పైనుంచి ఒకవేళ ఈ ప్రాజెక్టు నిర్మాణాలు జరిపిన సమస్య ఏముంది? తెలంగాణలో అవి చేసినా కూడా పైన కర్ణాటక వాళ్ళు మొత్తం కట్టేసుకొని కూర్చున్నారు. అక్కడ ఆల్మట్టి డ్యామ్ కట్టేసి ఎప్పుడు ఓవర్ఫ్లో వస్తుంది? వర్షాలు విపరీతంగా పడితే తప్ప ఆ నీరు ఇక్కడికి రావటం లేదు. ఒకవేళ కట్టినా నీరు ఉందా లేదని కూడా పెద్ద సమస్య. సో ఇవన్నీ అన్నిటికీ పరిష్కారము ఆలోచించింది ఏంటంటే గోదావరి జలాల్ని కృష్ణాలో కలపాలి. ఇది చేయగలిగితే ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ కూడా ఎలాంటి ఇబ్బందులు వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే గోదావరి జలాల్లో పుష్కలంగా నీరుంది, వేల పిచ్చుకుల నీరు సముద్రంలో పా వెళ్ళిపోతున్నది ఆ నీరు.
Right. Right.
కాబట్టి ఆ దిశగా వెళ్ళి ఉండింటే గనక మొదటి నుంచి కూడా ప్రాబ్లం సాల్వ్ అయ్యేది. ఇప్పుడు వివాదాలు, ఇప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత వివాదాలకు దిగితే ప్రయోజనం లేదు. దాని వలన అంటే కింద రాష్ట్రం బాగుండాలి, పై రాష్ట్రం బాగుండాలి, రెండు రాష్ట్రాలు బాగుండాలి కదా. ఒక రాష్ట్రము ప్రయోజనం, మా రాష్ట్ర ప్రయోజనాలు ఏందో ఆ పణం పెట్టి దిగువ ఉన్నటువంటి ఆంధ్రాకు మేలు చేశారని ఇవాళ revanth reddy గారు మాట్లాడుతుంటే, మరి ఆ పొద్దు revanth reddy గారు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు కదా, ఆ పొద్దు ఏం మాట్లాడారు మరి ఇప్పుడు మాట్లాడితే?
Right. ఓకే.